హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు మురళీకృష్ణ వీడియోస్. చిక్కుడుకాయల నిల్వ పచ్చడి గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మొదటగా చిక్కుడుకాయలు తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసుకుని ఆరబెట్టుకోవాలి. ఆ తర్వాత వాటిని శుభ్రంగా ఒలుచుకోవాలి, ముచ్చుకులు వెనక ముందర ఈ విధంగా. చిక్కుడుకాయల నిల్వ పచ్చడిలోకి కావలసిన పదార్థాలను మనం సిద్ధం చేసుకోవాలి. చిక్కుడుకాయలు అర కేజీ, కారం ఎనభై గ్రాములు, ఆవాలు ముప్పై గ్రాములు, మెంతులు పది గ్రాములు, ఉప్పు డెబ్బై గ్రాములు, చింతపండు తీసిన గుజ్జు వంద గ్రాములు. వీటిని సిద్ధం చేసుకోవాలి. మనం ముప్పై గ్రాముల ఆవాలు, అదేవిధంగా పది గ్రాముల మెంతులు లైట్గా చిన్న ఫ్లేమ్లో వేపించుకొని వీటిని మనం ఒక పాత్రలోనికి తీసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలి. అదేవిధంగా మనం వేరుశనగ నూనె తగినంత వేపించడానికి కావాల్సినవి, అలాగే పచ్చడికి కావాల్సింది రెడీ చేసుకోవాలి. ఒక హాఫ్ కేజీ నూనె దాకా పడుతుంది. ఇప్పుడు మనం నూనెని స్టవ్ మీద వేసి చిక్కుడుకాయలని లైట్గా వేయించుకోవాలి, ఎక్కువ వేయించకూడదు. ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేయించుకొని పచ్చి పచ్చిగా అదేవిధంగా ఎలా ఉంటుందో చూసుకుని దాన్ని తీసేసుకోవాలి. బాగా ఎక్కువ వేపిస్తే మళ్ళీ బాగోదు, లైట్గా వేపించుకోవాలి. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తూ ఉన్నారు చిక్కుడుకాయల నిల్వ పచ్చడి వేపించే విధానం. చిక్కుడుకాయలు మనం వాటిని తగినంతగానే వేపించుకొని ఆ తర్వాత వాటిని మనం వేగిన తర్వాత వాటిని వేరే పాత్రలోకి తీసుకోనాలి. తర్వాత మూకిడిలో కొంచెం నూనె పోసుకొని ఆవాలు ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, అదేవిధంగా మనం వెల్లుల్లిపాయ రబ్బలు తీసుకుని తగినన్ని వేసుకుని ఆ తర్వాత ఎండుమిర్చి ఒక నాలుగైదు కాయలు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఇంగువ తెలుసు కదండి, ఇంగువ అదొక స్పూను నిండా ఒక స్పూన్ ఇంగువ వేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది.
ఆ ఇంగువ వేసుకొని కొంచెం వీటిని లైట్గా బాగా వేపించుకోవాలి సరిపడిగా. ఆ తర్వాత కరివేపాకు అది కూడా వేసి తాలింపు కోసం ఇది వేపించుకోవాలి. అన్నీ వేగిన తర్వాత సరిపడే ఫ్లేమ్లో వీటిని తీసుకొని మనం మొదట చిక్కుడుకాయలు ఏదైతే పాత్రలో వేసుకున్నామో దీన్ని కూడా అందులో వేసుకోవాలి. చూడొచ్చు మీరు దీనిని. మనం చింతపండును గుజ్జు తీసి పెట్టుకున్నాం చూసారా, దానిని కూడా నూనెలో వేసి చక్కగా అందులో ఉండే తేమ పోయే వరకు వేపించుకోవాలి. వేగిన ఆ చింతపండు గుజ్జును మనం ఇందాక చిక్కుడుకాయలు వేసుకున్న పాత్రలో దాన్ని కూడా వేసుకోవాలి. అవి అన్నీ సిద్ధం చేసుకొని మనం ఇప్పుడు ఈ పాత్రలో కారము, అదేవిధంగా ఆ మిక్సీలో గ్రైండ్ పట్టిన ఆ పౌడరు, వీటిని అన్నింటినీ, అదేవిధంగా సాల్టు, ఇవన్నిటిని వేసుకోవాలి మనం. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోండి. వేసుకొని వీటన్నింటినీ శుభ్రంగా కలియబెట్టండి. శుభ్రంగా కలపాలి దీన్ని అంతా బాగా కలిసేలాగా. చింతపండు గుజ్జు, కారము, ఉప్పు, మనం చేసుకున్న పౌడరు, ఆవాల పొడి, ఇవన్నీ బాగా కలిసేలాగా అన్నీ శుభ్రంగా కలుపుకోండి. శుభ్రంగా కలుపుకున్న తర్వాత దాన్ని అదే గిన్నెలో ఒక రెండు రోజులు ఆ విధంగా పచ్చడి ఊరనివ్వండి. ఈ విధంగా ఉంటుంది రెండు రోజుల తర్వాత. ఆ తర్వాత దాన్ని మనం రైస్లో కలుపుకుని తింటే రుచి మంచి అమోఘంగా ఉంటుంది. ఏమైనా సాల్ట్ సరిపోకపోతే కనుక మీకు మీ రుచికి తగినట్టుగా కొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నారు చిక్కుడుకాయల నిల్వ పచ్చడి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోనండి. Thank you all.